హలో! హాయ్ ఎవ్రీవన్. ఈరోజు చెప్పుకున్న సీరియల్ ఏంటో అందరూ తెలిసిందే కదండి. ఈ రోజు సీరియల్ చాలా బాగుందండి. ఎపిసోడ్ ట్విస్ట్ మాత్రం భలేగా ఉంటుందండి. ఇంకా ఏ విధంగా అయితే మీనా అయితే అలా చేసినందుకైతే ఇంట్లో వాళ్ళైతే చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ ప్రభావతి మాత్రం తనని అసలుకి మెచ్చుకోనికైతే అస్సలకి ఇష్టపడదు. అందుకు ఇంకా సత్యం తన కోడలి గురించి ఏ విధంగా మాట్లాడుతున్న విషయాన్ని కూడా చూడాల్సి ఉందండి. మరోవైపు చూసినట్లయితే ఇంకా శృతికి జరిగిన తను జరిగిన ప్రమాదం గురించి అయితే వాళ్ళ నాన్నగారు అయితే నీలకంఠ దగ్గరికి వెళ్ళి అయితే వార్నింగ్ అయితే ఇస్తారు. అప్పుడు నీలకంఠం మరి శృతి వాళ్ళ నాన్నతోటి ఏమని సమాధానం చెప్తారు? అంతేకాకుండా నీలకంఠం మరి సంజుకి అలా చేసినందుకు ఏ విధంగా వార్నింగ్ ఇస్తారు? మరి అంతటితోటి సంజు ఊరుకుంటాడా లేదా అనే విషయాన్ని కూడా మనం చూడాల్సి ఉందండి. మరోవైపు చూసినట్లయితే ఇంకా బాలు అయితే తన ఫ్రెండ్స్కి అయితే పార్టీ ఇవ్వాలనేసి అయితే బయటికి వెళ్తాడు. మరి బయటికి వెళ్ళినప్పుడు మరి బాలు ఏ విధంగా సంజుతో గొడవ పెట్టుకుంటారు? మరి సంజుతో గొడవ పెట్టుకున్నందుకు కారణంగా మరి ఆ గొడవ ఎక్కడి దాకా వస్తుంది? మరి సంజు బాలు మీనా మీద ఏ విధంగా మళ్ళా రియాక్ట్ అవుతాడనే విషయాన్ని కూడా చూడాల్సి ఉందండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్ అయితే మనం ఎపిసోడ్‌లోకి వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కండిషన్ భాగంగా వెళ్ళినట్లయితే ఇంకా ఆ ఇంట్లో మీనా అయితే ఇంకా అలా చేసినందుకైతే బాలు అయితే తను పొగుడుతూ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ప్రభావతి ఇలా అంటుంది. ఏంట్రా నీ భార్య ఒక్కతే అలా చేసినందుకు చాలా అది అయిపోతున్నావు. ఏంటి ఆడవాళ్ళంటే ఏ విధంగా ఉండాలో అణిగి మణిగి ఉండాలి కదా! అలా చేయడం మీకు మాత్రం చాలా సంతోషంగా ఉందేమో కానీ నాకైతే అస్సలు బాగలేదు అనేసైతే ప్రభావతి అంటూ ఉంటే అప్పుడే అటువైపు నుంచి సత్యం అయితే, ఏంటి ప్రభావతి అలా మాట్లాడుతున్నావు? ఆడవాళ్ళంటే అణిగిమణిగి ఉండడమే కాదు. ఏదన్నా ప్రమాదం వస్తే ధైర్యంగా ఎదుర్కోవాలి కూడా. అంతేకాకుండా శత్రువులను సంహరించేంత ధైర్యం కూడా ఉండాలి. మీనా అందులో ఎంత ఓర్పుగా ఉంటుందో, ఎంత సహనంతో ఉంటుందో అంతే కోపం వస్తే కూడా అంతే ఉంటుంది. ఎందుకంటే భూదేవి కూడా అంతే సహనం, ఓర్పు ఉంటుంది. మీనలో కూడా అలాంటి గుణాలు ఉన్నాయి. అంతేకాకుండా ఏదైనా వచ్చినప్పుడు కాళికాదేవుల చీలించేంత, చెండాలించేంత ధైర్యం కూడా తనలో ఉంది. అది అది మంచితనమే కదా! అలా ఉండడం అలా అంటావేంటి అనేసైతే సత్యం మాట్లాడుతూ ఉంటాడు. చూడమ్మా, ఇంకోసారి మీనని ఏదన్నా ఆలోచించే ముందు ఈ స్టోన్‌ను చూసి గుర్తుపెట్టుకో ఏదన్నా అనాలనుకుంటే అనేసైతే అంటూ ఉంటారు. ఏరోయ్ బాగా మాట్లాడుతున్నావులే, నీ భార్య అలా చేసినందుకు బాగా గొప్పలేకపోతున్నావులే అనేసైతే ఇంకా ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంకా విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అందరైతే ఇంట్లోకైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే శృతి వాళ్ళ నాన్నగారైతే ఇంకా నీలకంఠ దగ్గరికైతే వస్తారు. ఏమో ఏమైనా నీకు బుద్ధి ఉందా అసలైంది? ఈ ఈ విధంగా ఇలా చేపిస్తావు? నా కూతురి నీ కొడుకుని ఇవ్వనంత మాత్రాన ఇలా చేయడం నీకేనా సమంజమేనా అనేసి అయితే అడుగుతా ఉంటాడు నీలకంఠం. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
నాకు నువ్వు అడిగే నువ్వు అనే దాంట్లో నాకు అసలు అర్థమే లేకుండా పోయింది. అసలు దేని గురించి మాట్లాడుతున్నారు మీరు అనేసి అయితే నీలకంఠం అయితే అంటూ ఉంటారు. చూడు మీ కొడుకు ఎలా చేశారో, నా కూతురు సరే తన ప్రేమించిన వారితోటి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినందుకు మీకు అప్పుడే క్షమాపణ చెప్పాను కదా, మీరు కూడా సరే అన్నట్టు అన్నారు కదా, మరి ఇప్పుడేంటి నా కూతురు మీద ఇలా దాడి చేపించారు మీ కొడుకుతోటి అనేసి అయితే అంటూ ఉంటారు. ఏంటి నా కొడుకు దాడి చేయించడం ఏంటి అనేసి నీలకంఠం అయితే అంటూ ఉంటే తన Video చూసి చూపెడతా ఉంటాడు నీలకంఠంకి. వాడు ముసుగేసుకుని ఉన్నాడు, వాడు నా కొడుకు కాదు కాదు, నా కూతురు మీద పగ పెంచుకున్నది ఇంకెవరు ఉంటారు, నీ కొడుకు మాత్రమే. ఆ ముసుగు తీస్తే మాత్రం నీ కొడుకే అయి ఉంటాడు. చూడు నేను ఏ విధంగా నీ యొక్క పరువు ప్రతిష్టలు పోయేటట్టు పోలీసులకు ఫిర్యాదు చేస్తాను అనేసి అయితే ఇంకా కోపంతో అయితే శృతి వాళ్ళ నాన్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే బాలు వాళ్ళ ఇంట్లో అందరు ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై చేస్తూ ఉంటారు. ఇంకా మీనైతే అక్కడ వంట చేస్తూ అంటే వంట చేసి అయిపోయి అందరికీ అక్కడ సర్దుతా ఉంటుంది. ఇంకా అంతలోనే ప్రభావతికి అయితే ఎవరో ఫోన్ చేసి మీ స్టోన్ లేడీ బాగా చేసిందట కదా అని అందరూ తన కోళ్ళ గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే ప్రభావతి అయితే జీర్ణించలేకపోతా ఉంటుంది. అప్పుడే ప్రభావతి ఇలా అంటుంది, నేను కూడా ఒక బండ తీసుకొని పోయిన వాళ్ళ మీద ఇసురుతాను, అప్పుడు నా పేరు కూడా మారుమోగుద్ది అని అంటారు సత్యం అంటారు. అలా మారుమోగడం కాదు, నువ్వు అలా హంతకురాలు అని నీ పేపరు నీ ఫోటో పేపర్లో పడుతుంది అనేసి అయితే అంటూ ఉంటారు. ఏంటమ్మా వదిన అలా పొగుడుతూ ఉంటే నువ్వెందుకు ఓరలేకపోతున్నావు అనేసి మౌనిక అంటూ ఉంటాయి. నీకేం తెలియదే, నువ్వు కూడా అలానే మాట్లాడతావు ఏంటి అనేసి అయితే అంటూ ఉంటారు. అప్పుడే అంటే టీవీ ఆన్ చేయడంతో ఇంకా మీనా గురించి అయితే గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అదే చూసిన ప్రభావతికి అయితే ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే టీవీ కట్టేస్తూ ఉంటుంది. ఏందమ్మా చూస్తున్నాం కదా ఎందుకు కట్టేస్తావు అంటే అప్పుడే ప్రభావతి చాలే ఇంకా తను చేసిన గొప్పతనానికి మీరు అందరు పొగుడుతా ఉన్నారా అనేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే మీనని ఎస్ఐ మీనా వంట అయిందా అంటే రాండి అత్తయ్య అందరికీ సర్దేస్తున్నాను రాండి అనేసి అయితే అంటూ ఉంటుంది. ఇంకా అంతలోనే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళేసి అయితే తినడానికి కూర్చో ఉంటారు. ఇంకా అప్పుడే బాలు అయితే అక్కడ స్వీట్ బాక్స్ తో వస్తూ ఉంటాడు. ఇంకా బాలుని చూసి ఏరా ఇప్పుడు స్వీట్లు పట్టుకొస్తావేంటి అనేసి అయితే వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే మౌనికేమో తండ్రి కాబోతున్నాడేమో నాన్న అనేసి అయితే ఏమి మౌనిక నీకైనా మాటలు మాట్లాడుతున్నావా, మీ వదిన ఇక్కడే ఉంది కదా నేను ఎలా తండ్రి అవుతాను అనేసి అయితే అంటూ ఉంటాడు. సరే సరే తను అలా గొప్పగా చేసినందుకు నా ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసి తెగ పొగిడేస్తున్నారు, అందుకే తన నోరు తీర్చేద్దామని స్వీట్ తీసుకొచ్చాను. అబ్బో బానే ఉందిరో నీ భార్య మీద ప్రేమ అనేసి అయితే ఇంకా చూడు ఇద్దరి ఇక ఆకాశంలో తేలిపోతారు కదా అనేసి అయితే ప్రభావతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి ఇలా అంటుంది, రోహిణి నువ్వు కూడా మంచిగా బ్యూటిషియన్ చేసేసి ఇంకొక 10 బ్రాంచ్లు పెట్టు, అప్పుడు నీ పేరు కూడా మారుమోగుద్ది అనేసి అనేసరికి రోహిణికి సరం తప్పుతా ఉంటుంది. ఇంకా అప్పుడే మనోజ్ అయితే తనకి వాటర్ అయితే ఇస్తూ ఉంటాడు. ఇంకా అక్కడ సన్నివేశం జరుగుతూ ఉంటే బాలు మాత్రం పక్కకెళ్ళేసి పిలుస్తూ ఉంటాడు మీనని. కానీ మీనకు అర్థం కాదు. అప్పుడే మౌనిక, అన్నయ్య నిన్ను పిలుస్తున్నాడు వదిన, నీకు అర్థం కావట్లేదా అనేసి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే సత్యం అయితే చూడు పోమ్మా వాడికేమో కావాలంట అనేసి అయితే అంటూ ఉంటాడు. ఇంకా లోపలికైతే మీనా వెళ్తా ఉంటుంది. అప్పుడే బాలు, మీనా నాకు ఒక హెల్ప్ చేయవా అంటే, నువ్వు ఇలా చేసినందుకు నా ఫ్రెండ్స్ అందరూ గొప్పగా పార్టీ అడుగుతున్నారు అనేసి అయితే అంటూ అంటూ బాలు చెప్తా ఉంటాడు. ఎందుకు సరే పార్టీ అంటే నేను బయటికి వెళ్తే నాన్నగారు అస్సలకే ఒప్పుకోరు, కాబట్టి నువ్వే ఎలాగైనా నన్ను బయటికి వెళ్ళేటట్టు చూడు మీనా అంటే, అమ్మో నేనా, నేను కూడా అలా పంపించానంటే మామయ్య గారు అస్సలకే ఊరుకోరు, అమ్మో నేను పంపించలేను. ఏంటి ఆ డబ్బమ్మకైతే హెల్ప్ చేస్తావు కానీ నాకు మాత్రం హెల్ప్ చేయవా అంటే, సరే సరేలేండి అనేసి అయితే అంటూ ఉంటుంది. మీరు ఇంత ప్రేమగా పిలిచారంటే ఇంకా ఏదో అనుకున్నాను, దీనికోసమా, అమ్మో అన్ని ఆశలేం పెట్టుకోమాకు నా మీద అనేసి అయితే బాలైతే అంటూ ఉంటాడు. నా మంచి మీనా కదూ అనేసి అయితే ఇంకా తనకు ఒక కిస్ ఇచ్చేసి అయితే బాలైతే వెళ్ళిపోతా ఉంటాడు. ఇంకా అది తలుచుకుంటూ మీనైతే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా బాలు అయితే తన ఫ్రెండ్స్తో పార్టీ చేయడానికైతే వెళ్ళిపోతాడు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే నీలకంఠం తన కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే సంజు అయితే తెలియకుండా లోపలికి వస్తాడు. అది గమనించి నీలకంఠం అయితే సంజుని పిలిచి, ఇంత నైట్ ఎక్కడికి వెళ్ళావు సంజు, ఇంతసేపు ఎక్కడ ఉన్నావు అంటే, అదేం లేదు నాన్న, ఏంటి నీ చెంపల మీద అన్నీ అట్లా దెబ్బ తగాయి ఏంటంటే బైక్ మీద వస్తుంటే యాక్సిడెంట్ అయింది అనేసి చెప్తా ఉంటాడు. అన్నీ అబద్ధాలు చెప్పమాకు, నీ కారే ఉంది కదా, బైక్ మీద ఎలా వెళ్ళావు, అయినా అప్పుడే ఆ వీడియో ఓపెన్ చేసి చూపెడతారు. ఇది చూసి ఇంకా ఇది నువ్వేనా అనేసి అడుగుతా ఉంటాడు. అవును నాన్న ఇది నేనే, నీవు ఏంటి నువ్వు అంత పబ్లిక్ ప్లేస్ లో ఆ అమ్మాయి మీద అలా అటాక్ చేస్తే మన పరువు పోదు, అసలైంది ఆ అమ్మాయి చూడు నిన్ను కొట్టి జనాల నుంచి తప్పించింది, లేకుంటే నిన్ను అక్కడ చంపేసే వాళ్ళు, ఇది తెలియకుండా నువ్వు ఎలా చేస్తావు అసలైంది అంటే, నాన్నగారు నన్ను మోసం చేసి వేరే అమ్మాయితో పెళ్లి చేసుకుని ఎంత సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నాం, అదంతా పక్కన పెట్టు, ఇప్పుడు నా పరువు ప్రతిష్ట పోయేటట్టు నువ్వు చూడకు, నువ్వు కొన్ని రోజులకు మన ఫామ్ హౌస్ లో ఉండు అనేసి అయితే వాళ్ళ నాన్నగారు అయితే సంజుకి అయితే చెప్తాడు. ఇంకా సంజు అయితే చాలా కోపంతో అయితే ఇంకా బయటికి వెళ్ళిపోతా ఉంటాడు. ఇక్కడ చూసినట్లయితే బాలు అయితే ఇంకా తన ఫ్రెండ్స్ పార్టీ ఇవ్వనీకైతే ఒక బార్ షాప్కి అయితే వస్తూ ఉంటారు. ఇంకా అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే, అమ్మ మీనా చూడు ఎంత బాగా చేస్తున్నావు కదా బాలు, అయినా మీనా నిన్ను పెళ్లి చేసుకోవడం నీ అదృష్టం రా అనేసి అయితే అంటూ ఉంటుంది. అనడంతో ఇంకా బాలు అయితే కొంచెం తాగేసి నాకు చాలు అనేసి అంటూ ఉంటాడు. అమ్మో నువ్వు అయితే మీనా చెప్పిన మాటలు వింటున్నావు అన్నమాట, అంటే అది మంచిదే కదరా అనేసి అయితే ఇంకో ఫ్రెండ్ అంటూ ఉంటారు. అయినా మీనా ఒకసారి వీడియో చూపెట్టు అనేసి అయితే అంటూ ఉంటాడు. అప్పటికే ఆ ప్లేస్కే ఇంకా సంజు వాళ్ళు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా సంజు అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకా తన ఫ్రెండ్స్ కూడా, ఏరా ఎందుకు అంతగానో ఫీల్ అవుతున్నావు, కొన్ని రోజులు నువ్వు అలా దూరంగా ఉండడమే బెటర్, ఎందుకంటే అంత పబ్లిక్ ప్లేస్ లో ఆ అమ్మాయి మీద అటాక్ చేస్తే నీకే నేర, అంటే నిన్నే పోలీసులు తీసుకొని వెళ్తారు, అయినా నేను అసలుకే వదులుకోనరా, ఆ శృతిని ఎలాగైనా చేయించాల్సిందే అనేసి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అయినా నన్ను కొట్టిన ఆ అమ్మాయిని అస్సలకి వదిలిపెట్టను అనేసి అయితే కోపంగా మాట్లాడుతూ ఉంటారు. అంతలోనే బాలు ఒక ఫ్రెండ్ రాజేష్ అయితే మీనా చేసిన పనిని అయితే వీడియోలో చూస్తూ ఉంటూ చాలా అతని అంటే చంపాల్సింది, ఇలాంటి కొడుకులు నరికేయాల్సింది, చితక కొట్టు అమ్మ చెల్లమ్మ అనేసి అయితే ఇంకా గట్టిగా అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే బాలైతే సర్లేరా అయిపోయింది కదా పదా వెళ్దాం ఇంకా అనేసి అయితే అంటూ ఉంటాడు. ఇంకా అంతలోనే ఇదంతా పక్కనున్న విన్న సంజు అయితే ఎలాగైనా వాడిని కొట్టాలనే ఉద్దేశంతో అయితే రాజేష్కు కాలు అడ్డు పెడతా ఉంటాడు. ఇంకా అది తట్టుకొని పడిపోతూ ఉన్న సమయానికి సంజు అయితే ఏరా నీ కళ్ళు కనబడట్లేదా అనేసి రాజేష్ అయితే కొడతా ఉంటాడు. అది చూసిన బాలు అయితే ఇంకా ఇక తన దగ్గరికి వచ్చేసి అయితే సంజునైతే చాలా చితకబారుతూ ఉంటారు. ఈ విధంగా అక్కడైతే సంఘర్షణ జరుగుతూ ఉంటుందండి. ఇంక ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇంకా సంజుకైతే ఇంకా బాలు మీద అయితే చాలా కోపం వస్తుంది తను కొట్టినందుకు. ఏ విధంగా అయినా బాలు ఫ్యామిలీ మీద అంటే దెబ్బ తీయాలనేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా తన ఫ్రెండ్స్తో కలిసేసి అయితే ఒక కార్లో వచ్చేసి అప్పుడే తన ఫ్రెండ్స్ అయితే బాలు ఉండే ఇల్లు అయితే చూపెడతా ఉంటారు. అప్పుడే అక్కడికి బాలును చంపాలనేసి ఒక రివాల్వర్ అయితే తీసుకొని వస్తాడు సంజు. ఇంకా అంతలోనే అక్కడికి మీనా అయితే తన కార్ కేసు ఇవ్వనీకైతే వస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అప్పుడు మీనని చూసిన సంజు అయితే ఏంటి వీళ్ళిద్దరు అంటే ఒరే ఇంకో ఫ్రెండ్ అంటూ ఉంటారు. వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ అనుకుంటారా, చూస్తే కనబడుతుంది కదా, ఓహో నేను పగ సాధించే ఫ్యామిలీ అంతా ఒక్క దగ్గరే ఉందన్నమాట అనేసి అయితే అనుకుంటూ ఉంటారు. చూద్దామండి మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. సంజు మరి బాలుకి రివాల్వర్ గురి పెడతారా, మరి ఎవరు గమనిస్తారనే విషయాన్ని రేపటి ఎపిసోడ్ చూద్దామండి. ఇదే ఈ రోజు వీడియో. మీకు కనుక నా Video నచ్చిందో ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ చేయండి. Subscribe my channel. Thank for watching.